శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో సేవలందిస్తున్న శ్రీవారి ఆలయ అర్చకులు, వేద పారాయణదారులు, ఇతర సిబ్బంది, పోటు సిబ్బంది, వాహనం బేరర్లు, మేళం సిబ్బంది, కళ్యాణకట్ట క్షురకులకు శనివారం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు వస్త్ర బహుమానం అందజేశారు. తిరుమల వైభవోత్సవ మండపంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు చేతుల మీదుగా వస్త్రాలను అందించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాల సిబ్బందికి వస్త్ర బహుమానం అందిస్తున్నట్లు తెలిపారు. స్వామివారి కృపతో సిబ్బందికి వస్త్ర బహుమానం అందించడం అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి ఆలయ పేష్కర్ రామకృష్ణ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు ఎప్పుడు గత 7-8 సంవత్సరాల నుంచి ఇక్కడ తిరుమలలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ వస్త్రాలు వితరణ చేయబడుతుంది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మేము కలిసి ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇస్తుంటాం. ఈసారి చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మొదట కొంతమందికి మొత్తం బట్టలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఇక్కడ పోటు, వేద పారాయణదారులు, ప్రధాన అర్చకులు అందరికీ, ఎవరని కూడా కాదు, ప్రతి ఒక్కరికి, అలాగే మన అక్కడ వీళ్ళు తల నీలాలు సమర్పించే వర్కర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ బట్టలు ఇస్తాము. ఈ సంవత్సరం కూడా ఆ భగవంతుడి దయ వల్ల మళ్ళీ మాకు ఈ అదృష్టం, ఎంతో కష్టపడి ప్రతిష్టాత్మకమైన ఈ బ్రహ్మోత్సవాలు జరిపే ప్రతి ఒక్కరికి, కొండ మీద ఉన్న వాళ్ళకందరికీ కూడా బట్టలు పెట్టడం ఒక సాంప్రదాయంగా గత 7-8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈసారి అన్న చేతుల మీదుగా ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.